నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు తాము చేసేటటువంటి వృత్తి వ్యాపారాల్లో లోపాలు లేకుండా జాగ్రత్త పడాలి. సంఘంలో రాజకీయపరమైనటువంటి కార్యక్రమాలు కాస్త ఒత్తిడికి గురి చేస్తూ ఉంటాయి. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని గన్నేరు పుష్పాలతో పూజించటం మంచిది. వృషభ రాశి వారు ఆధ్యాత్మికపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఉన్నతపరమైనటువంటి గౌరవాలను పెంచుకునే అవకాశాలు కలిసి వస్తాయి. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల కోసం ఎక్కువ మొత్తంలో ధనాన్ని ఖర్చు చేస్తూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీకృష్ణుడు. మీరు చేయవలసిన పూజ అచ్యుతాష్టకమును పారాయణం చేయటం మంచిది. మిథున రాశి వారు ఈరోజు ఇతరులతో మాట్లాడే సందర్భంలో ఆచితూచి వ్యవహరిస్తూ ఉండాలి. ఊహించనటువంటి ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి. ఖర్చుల యొక్క ఒత్తిడి కూడా పెరుగుతుంది. ప్రయాణాలు ఆలస్యమవుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీపాద శ్రీవల్లభ స్వామివారు. మీరు చేయవలసిన పూజ విశేషమైనటువంటి శ్రీపాద స్వామివారి అర్చన నిర్వహించటం మంచిది. కర్కాటక రాశి వార్లకు ఈరోజు సామాజిక అనుబంధాల విషయంలో లోపాలు లేకుండా జాగ్రత్త పడండి. ఉమ్మడి వ్యాపారాల్లో భాగస్తుల మధ్య కాస్త వైరవ భావాలు ఏర్పడుతూ ఉంటాయి. కుటుంబపరమైనటువంటి ఆర్థిక సహకారం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి నవరత్న మాలా స్తోత్రమును పారాయణం చేయండి. సింహరాశి వారు ఈరోజు ఎవరైతే తమలను ఇబ్బంది పెడుతూ ఉంటారో వారిపైన విజయాలు సాధించుకుంటారు. గతంలో మీరు ఇచ్చినటువంటి అప్పులను తిరిగి సంపాదించుకోవటం కష్టంగా కనిపిస్తుంది. అనారోగ్య సంబంధమైనటువంటి భావనలు ఏర్పడుతూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ శ్రీరామునికి అర్చన నిర్వహించి వడపప్పు పానకమును నివేదన చేయండి. కన్యారాశి వార్లకు ఈరోజు కళా సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో ఆహ్వానాలు ఉంటుంటాయి. మానసికమైనటువంటి ప్రశాంతతను కోరుకుంటుంటారు. విద్యా ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించండి.
తులారాశి వాళ్లకు ఈరోజు కుటుంబపరమైనటువంటి సౌకర్యాలు పెంచుకునే ప్రయత్నం చేస్తుంటారు. బ్యాంకు సంబంధమైనటువంటి అధికారులతో ముఖ్యమైనటువంటి విషయాలు చర్చిస్తుంటారు. భూ సంబంధమైనటువంటి క్రయ విక్రయాలలో ఇబ్బందులు మెల్లమెల్లగా పెరుగుతుంటాయి. జాగ్రత్త పడండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామి వారు. మీరు చేయవలసిన పూజ సుబ్రహ్మణ్య కవచమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వాళ్లకు రచనలపైన ఆసక్తి పెరుగుతుంది. సేవకాజనం యొక్క సహకారం మేలు చేస్తుంది. తోటి వారితోటి అనుకూలంగా ఉండగలుగుతారు. ప్రయాణాలు చేసే సూచనలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకము నిర్వహించండి. ధనుసు రాశి వారు ఈరోజు బ్యాంకు సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో మధ్యవర్తిత్వాలు అవసరమవుతూ ఉంటాయి. పెద్దవారితో మాట్లాడే సందర్భంలో మాటల్లో వైరుధ్యములు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఆచితూచి వ్యవహరించండి. కుటుంబపరమైనటువంటి ఖర్చులు పెరుగుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం హయగ్రీవ స్వామివారు. మీరు చేయవలసిన పూజ హయగ్రీవ స్తోత్రమును పారాయణం చేయండి. మకర రాశి వాళ్లకు శారీరక శ్రమలు పెరుగుతూ ఉంటాయి. తాము చేపట్టిన పనుల్లో ఆలస్యాలు ఇబ్బంది పెడుతుంటాయి. నిత్యావసర సంబంధమైనటువంటి ఖర్చులు పెరుగుతుంటాయి. ప్రయాణాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కులదేవత. మీరు చేయవలసిన పూజ కులదేవతకు పరమాన్నమును నివేదన చేయండి. కుంభరాశి వారు ఈరోజు ఒత్తిడితో కూడుకున్నటువంటి ఇబ్బందులను ఎదుర్కొంటుంటారు. విశ్రాంతిని కోరుకుంటుంటారు. అనవసరమైనటువంటి ఖర్చులు పెరగకుండా జాగ్రత్త పడండి. సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం నృసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ కరావలంబ స్తోత్రమును పారాయణం చేయండి. మీనరాశి వాళ్లకు సేవకుల ద్వారా ఆదాయం పెరుగుతుంది. వేరు వేరు రూపాలలో వృత్తి వ్యాపారాలు కలిసి వస్తాయి. జీవిత భాగస్వామితో కలిసి కుటుంబపరమైనటువంటి కార్యక్రమాలను పూర్తి చేయగలుగుతారు. ఉపాసనా బలమును పెంచుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం కార్తవీర్యార్జున స్వామివారు. మీరు చేయవలసిన పూజ కార్తవీర్యార్జున స్వామివారి స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.